ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలంలో స్థానిక శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. మండలంలో పల్లం, చిర్రయానం, కాట్రేనికోన పంచాయతీల పరిధిలో ఓఎన్జీసీ సిఎస్ఆర్ నిధులు మరియు జల్ జీవన్ మిషన్ ఇంటికి కుళాయి కార్యక్రమంలో భాగంగా నిర్మించిన వాటర్ ట్యాంకులను ప్రారంభించారు. గ్రామాల్లో మహిళలు ఎమ్మెల్యే గారికి ఘన స్వాగతం పలికి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి అమ్మ ఎక్కడికి ఆ నావల మీద ఎక్కడి నుంచో బయట నుంచి తెచ్చుకునేవారంట. ఆ అక్కడి నుంచి తెచ్చుకునేవారంట. ఇవాళ పరిస్థితి లేదు. వాటర్ ట్యాంక్ తో పాటు ఏదైతే ఈ ప్రాజెక్ట్ తో పాటు ఇంకొక ఎనభై ఐదు లక్షలు ఇచ్చాను ఇవాళ. ఇంకొక ఎనభై ఐదు లక్షలకి నేను ఇవాళ శంకుస్థాపన చేశాను. మన గ్రామంలో ప్రతి ఇంటికి కుళాయి వేయాలని, ప్రతి ఇంటికి కూడా కుళాయి వేసి మీ అందరికీ కూడా ఎక్కడ గడప దాటి మీరు అడుగు బయట పెట్టాల్సిన అవసరం లేకుండా నీ ఇంటికే కుళాయి వేస్తున్నా. మీరు సక్రమంగా క్రమశిక్షణగా ఉంటే మాత్రమే అది పూర్తవుద్ది. లేదు ఆ పక్కోడికి ఇచ్చారు నాకు ఇవ్వలేదని చెప్పి మీరు దాన్ని పొడిసేసి లేకపోతే కన్నాలు పెట్టేస్తే ఎవరికి నీళ్లు రాకుండా పోతాయి. అందరికీ నీళ్లు వస్తాయి. నేను ఒకటే చెప్తున్నా, ఇంకొక అంత గ్రామం ఉన్నా సరే నీళ్లు సరిపడా గ్రామం మనకి ఇక్కడ ప్రాజెక్టులో ఉంది. ఇందాక బాబ్జీ చెప్పినట్లుగా భవిష్యత్తులో ఇంకో ట్యాంక్ అవసరం అవుతా అన్న అడుగుతున్నాడు, కట్టేస్తా. దీనికి నా ఊరికి ఇవ్వడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కట్టేస్తాను, ఎటువంటి ఇబ్బంది లేదు. సొంత ఊరికి ఇవ్వడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎన్ని లక్షలైనా ఎన్ని కోట్లైనా మీకు మంచినీళ్ళ సమస్య తీర్చడానికి నీ బిడ్డ సిద్ధంగా ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా.
మరి మనం ఎన్ని కష్టాలు పడ్డామో ఇవాళ ఇక్కడ ఇవాళ మంచినీరు ఏ గ్రామంలో కూడా వంద ట్యాంకులు కట్టి మంచినీరు లోటు లేకుండా చేసిన ఇటువంటి ఎమ్మెల్యేని రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా మనం మనం గుండెల్లో పెట్టుకుని అత్యధిక మెజార్టీతో ఎవరిని మాటలు చెప్పినా వినకుండా రాబోయే రోజుల్లో అత్యధిక మెజార్టీతో ఇది గెలిపించుకుని మళ్ళీ ఇటువంటి అభివృద్ధి పనులు ఇంకా ఎన్నో చేయించాలని కోరుకుంటూ చేయించుకోవాలని మనం కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన ఎంపీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా మరి ఎవరైనా వస్తారు, ఒక సోదరుడు, ప్రతి ఒక్క అవ్వ, డ్వాక్రా మహిళలు, ప్రతి ఒక్క అక్కసలందరూ కూడా.